మంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టులను ప్రారంభించారు. ప్రాజెక్టుల రీడిజైన్ పేరు మీద కట్టడాలు మార్చిండు, తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు తరలించిండు, అన్నారం అన్నాడు, సుందిళ్ళు అన్నాడు, కాళేశ్వరం అన్నాడు. చివరికి మొత్తం గుడినే కాదు గుడిలో ఉన్న లింగాన్ని కూడా దిగమింగిండు. కేసీఆర్ అవినీతికి మేడిగడ్డ బలైంది. ఇవాళ చెప్తుండ్రు సిగ్గు లేకుండా కేసీఆర్ తాబేదారులు కొంతమంది అధికారులు, సాగునీటి పారుదల శాఖ మంత్రిగా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు హరీష్ రావు ఉన్నాడు, పద్దెనిమిది నుంచి నేటి వరకు చంద్రశేఖర్ రావు ఉన్నాడు. సాగునీటి ప్రాజెక్టులలో జరిగిన ప్రతి అవినీతికి, అక్రమానికి, దోపిడీకి చంద్రశేఖరరావు కుటుంబమే బాధ్యత వహించాలి. పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు మింగిన లక్ష కోట్లను వంగబెట్టి గుద్ది కక్కించే బాధ్యత చంద్రశేఖరరావు కుటుంబం పాల్పడ్డ దోపిడీని కక్కించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆయన మాట్లాడుతున్నాడు, మొన్న మేడిగడ్డ కుంగినప్పుడు ఏం కాలేదయా, బ్యారేజ్ కింద కొంచెం అంత ఇసుక కదిలింది, అది కుంగిందని. అసలు సిగ్గున్న మాటలేనా? ఈడ చాలా మంది ఉన్నారు మా సోదరులు, ఇల్లు కట్టుకుంటే కూడా రెండు అర్రలు కట్టుకుంటే కూడా రెండు అంతస్తులు కట్టుకుంటే కూడా బునాదులు దొమ్మి భూమి గట్టిగా తగిలే వరకు మట్టి తీసి దాని కింద కాంక్రీట్ పోసి ఆ తర్వాత పిల్ల